ఆహా, ఏం మానవత్వం, ఎంత మంచితనం చూపెట్టురుల్లా గా రంగారెడ్డి జిల్లాలో కొందరు జనాలు. రోడ్ మీద లారీ బోర్లా పడి లోపట్టున్న మామిడి పండ్లన్నీ రోడ్డు మీద పడితే ట్రాఫిక్ జామ్ అయి జనాలకు తక్లీఫ్ అవుతుందని కనిపెట్టి చూస్తుండగానే కింద పడ్డ పండ్లన్నీ ఖాళీ చేసి మానవత్వం అంటే మనదేరా అని చూపెట్టిరాళ్ళు.
అబ్బా ఎంత మంచోళ్ళో చూడు, రోడ్డు మీద పడిపోయిన పండ్లను పద్ధతిగా ఎత్తుకపోతున్నారు. సంచులు కవర్లు చేతులలో శాతనైన కాడికి నింపి రోడ్డు మీద పండ్లను క్లియర్ చేసిర్రు కొద్దిసేపట్లనే. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం తిమ్మాపూర్ కాడ నేషనల్ హైవే మీద మాడిపళ్ళ లోడుతో పోతుంటే కంట్రోల్ తప్పి పల్టీ కొట్టిందట ఈ లారీ. కేరళకెళ్ళి ఢిల్లీ పోతుందట లోడు. పాపం పండ్లన్నీ రోడ్డు మీద పడుంటే ట్రాఫిక్ జామ్ అవుతుందన్న బాధ కొద్దీ అందిన కాడికి పట్టుకపోయారు జనాలు కొంతమంది. చూసిరా ఎంత మానవత్వం చూపెట్టిరో, అట్టుంటది మరి. ఇంకేంది, వాళ్ళు చూపెట్టిన మంచితనానికి సరిపోను పడతలు పడ్డట్టే. ఈ సీజన్లో మాడి పండ్లు కొని తిన్నారో లేదో, సీజన్ ఒడిచేటాలకు బుద్ధి తీరా తింటారు కావచ్చు ఇక. అంటే ఇంట్లో అందరికందరూ ఇసొంటి మానవత్వమే చూపెట్టలేదు. కొందరేమో దెబ్బలు తగిలిన డ్రైవర్ను బయటికి గుంజుకొచ్చి పక్కకు కూర్చోబెట్టి దవాఖానా పంపిర్రు. ఇక ఇంకొందరేమో వాళ్ళ పనులు మనకెందుకు అని చెప్పి ఆ పెట్టెల పనులు నింపి వాళ్ళ వాళ్ళకి అప్పచెప్పిర్రు. గట్లుంటారు మరి కొందరు అట్లా, కొందరు ఇట్లా.